ఈరోజు అంటే మీరందరూ దాదాపు తొమ్మిది నెలలు అయిపోతా ఉంది. ఈ తొమ్మిది నెలలు గమనిస్తే ఎలక్షన్లో ఇచ్చిన హామీలంతా మీరు చూసుంటే అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ అడుగుతా ఉన్నారు. ఎవరు అడుగుతున్నారో వాళ్ళ మీద కేసులు దబాయిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఊర్లలో వచ్చి మన నాయకుల మీద తప్పుడు కేసులు కానీ అన్నీ పెడుతూ సోషల్ మీడియా వాళ్ళు కూడా కొంచెం కేసు ఎక్కడన్నా ఈ దోపిడీలు జరుగుతూ ఉన్నాయి కదా, మీరు అందరు గమనించుంటారు. ఆత్మకూరులోనే ఇసుక దిబ్బలన్నీ మాయమైపోయినాయి, మట్టి గుట్టలు అయితే ఇంకా ఎక్కువైపోయినాయి, చెరువులు మాయమైపోతూ ఉన్నాయి, రకరకాలుగా దోపిడీలు జరుగుతూ ఉంటూ ఎవరన్నా ప్రశ్నిస్తే మాత్రం సోషల్ మీడియా వాళ్ళు కూడా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు వేసి దాదాపు అందరినీ జైల్లో వేయడం, తప్పులు కేసు వేయడం, అంతా తిప్పడం అంతా జరుగుతుంది. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళు చేసే అన్ని తప్పుడు పనులు ఎవరైనా కానీ మాట్లాడితే వాళ్ళ వాయిస్ని మొత్తం ఆపేసి వాళ్ళది వాళ్ళ తప్పులు ఎక్కడ బయటపడకూడదని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఈ మధ్యనే నిన్నే మన నాయకుడు మిర్చి యాడకు పోయి అక్కడ ఉండే పరిస్థితి రైతులకి ఇరవై వేలు ఉండాల్సిన ధర ఈరోజు ఎనిమిది వేలతో ఉంటే అందరు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పరిస్థితి చూడని చెప్పేసి పబ్లిక్ కూడా కానీ ప్రభుత్వం కానీ వాళ్ళందరికీ తెలియపరచాలని చెప్పి బయటికి పోతే జెడ్ కేటగిరీ కేటగిరీ సెక్యూరిటీ అట్లాంటి మనిషి కూడా ఒక్క సింగిల్ పోలీసు వాళ్ళు కూడా లేకుండా చేసినారు. అంటే ఇప్పుడు మన ప్రభుత్వం అడగాల్సింది ఏంటంటే ఈ విధంగా మీరు మాజీ సీఎం గారికే భద్రత లేకపోతే మామూలు మనుషులకి ఏమి ఇవ్వగలుగుతారు? అందుకు తిరుగుబాటు ఇంకా స్టార్ట్ అయింది, మీరు గమనిస్తున్నారు. ఇంకా ప్రజలు కూడా తిరుగుబాటుకు వచ్చేసారు. ఇంకా ఇదే విధంగా పరిస్థితి రెండు మూడు నెలలు పోతే మాత్రం వాళ్ళకి ఇక్కడ ఉండడానికి కూడా కష్టంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. వాళ్ళకి ఏ పరిస్థితి అయినా కానీ ఏదో ఒకటి వాడి మన జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తీయాలి అని ప్రయత్నంలో ఉన్నారు. తొమ్మిది నెలల నుంచి రకరకాలుగా కేసులు ప్రయత్నిస్తున్నారు, ఏమేమో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకో దెబ్బ కూడా వాళ్ళకి శాంతి భద్రత తగ్గిస్తే ఎక్కడన్నా బయటికి పోయినప్పుడు ఏదో ఒక గొడవ జరుగుతుంది, దాని తర్వాత మా వాళ్ళు భయపడి ఇంకా బయటికి రాదనుకొని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అది ఎప్పటికీ జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యవంతుడో మీ అందరికీ తెలుసు. సోనియా గాంధీనే ఎదుర్కొని బయటకు వచ్చారు. ఆ రోజు ఎంత కష్టమైనా కానీ పదహారు నెలలు జైల్లో కూడా ఉండి బయటకు వచ్చి మళ్ళీ ఎలక్షన్ గెలిచినాడంటే అది ఆయన సత్తా. ఈయన వీళ్ళకి ఇంకా పూర్తిగా అర్థం కావట్లేదు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదో ఊరినే కొంచెం సెక్యూరిటీ తీసేస్తే భయపడిపోతారు అనుకుంటున్నారు. అది వాళ్ళలాగా కాదు, ఉన్న సెక్యూరిటీ తీస్తే వాళ్ళు పారిపోయే వాళ్ళ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఆయనకే సెక్యూరిటీ చేసేస్తే మన నాయకులందరికీ మన ప్రాంతంలో కూడా భయప భయపడతారేమో, ఎందుకులే మనకి ఈ బాధలు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ మీరు గమనిస్తే ఆరు నెలల తర్వాత ఇంకందరూ బయటికి రావడం కూడా మొదలుపెట్టారు. రాబోయే రోజు వీళ్ళకి సరైన పాఠం చెప్తామని చెప్పి మేము భావిస్తున్నాం.